రేపు ఆదివారం కేవలం చిటికెడు పసుపుతో ఈ విధంగా చేసి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులు ఎలాంటి వారు అయినా సరే, ఎంత మొండిగా ఉన్నవారు అయినా సరే ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి తీరుతారు. అంతేకాక ఆడవారు అయినా మగవారు అయినా వారు ఎంత అందంగా ఉన్నా సరే మీరు చెప్పినట్టు వినడం జరుగుతుంది. అలానే మీరు చెప్పినట్టు వినడమే కాకుండా మీరు ఏ విషయంలో వారిని అంటే లొంగదీసుకోవాలి అనుకుంటున్నారో, లేకపోతే మీరు చాలా వారిని లవ్ చేస్తున్నారో, లేక వారికి కూడా మీ పైన ఇష్టం ఉంది కానీ ఎలా చెప్పాలో అర్థం కాకపోవడమో, వారు చెప్పే విధానం మీకు అర్థం కాకపోవడం కానీ, లేదా ఏదైనా పరిస్థితుల కారణంగా కానీ మీకు దగ్గర అవలేకపోతే గనక ఖచ్చితంగా రేపు ఆదివారం రోజున పసుపుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు మీరు కోరుకున్న వారు మీ దగ్గరకు వచ్చి తీరుతారు అనడంలో సందేహమే లేదు. పసుపు అనేది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. వంటల రుచిని పెంచుతుంది, చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది, గాయాలను నయం చేస్తుంది. పసుపు వల్ల చెడు బ్యాక్టీరియా మన దగ్గరికి దరిచేరదు. అంతేకాకుండా ఆయుర్వేద పరంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఇలా రకరకాలుగా ఎన్నో విధాలుగా ఉపయోగపడే ఈ పసుపు ఇలా కూడా చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి తీరుతారు. కాబట్టి ఇలా చేయండి. కాకపోతే మీరు చేసే పనిలో నిజాయితీ అనేది తప్పకుండా ఉండాలి. మీరు ఎదుటి వారిని ఇష్టపడమే కాకుండా వారు కూడా మీ పైన ఇష్టం ఉండడం కానీ, ఇష్టం ఉన్నా చెప్పలేకపోవడం కానీ, వారికి మీ దగ్గరికి వచ్చేంత ధైర్యం లేకపోవడం కానీ అలాంటివి ఉంటే తప్ప బలవంతంగా కానీ, ఇతరులకి చెడు చెయ్యాలి అని కానీ, మన కారణంగా ఇతరులని బాధ పెట్టాలి అని కానీ ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. అలా అనుకొని గనక ఈ పరిహారాన్ని చేస్తే అది ఫలించదు. న్యాయబద్ధంగా ధర్మవంతమైనటువంటి పనులను చేసేటప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని ఉపయోగించవలసి ఉంటుంది. మీరు ఏదైనా మంచి మాటను చెప్పినప్పుడు వినకపోవడం కానీ, అదేవిధంగా మనం మంచి కోరి ఎన్ని చెప్పినా వారు పట్టించుకోకుండా అనవసరమైనటువంటి వాటిలో తలదూర్చి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అనే సందర్భంలో కూడా మనం చెప్పినటువంటి మాట వారు వారు చెడు దారిలో వెళుతున్నారు అని వారికి చెప్పినా కూడా అర్థం చేసుకోకపోవడం, అలానే పిల్లలు కూడా మీ మాట వినట్లేదు అనుకున్నప్పుడు ఈ పరిహారాలు చేయవలసి ఉంటుంది. మంచిని కోరి ఈ పరిహారాన్ని ప్రారంభించండి, మీకు విజయం అనేది లభిస్తుంది. వారు చెడు దారిలో వెళ్తున్నటువంటి సందర్భాలలో వారిని సరిచెయ్యాలి అని చూసినా వారు మన మాట వినకుండా మొండిగా ప్రవర్తించడం వంటివి చేస్తే గనక ఈ పరిహారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది అని చెప్పడంలో సందేహమే లేదు. అయితే మరి ఆదివారం రోజే ఎందుకు చేయాలి అంటే ఈ ఆదివారం రోజు అనేది మన నుండి అలానే ఇతరుల నుండి నెగిటివిటీని తొలగించుకోవడానికి ఇది ఒక మంచి అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఆదివారం రోజుల్లో దిష్టిని తీసినా కూడా మంచి ఫలితం వస్తుంది. దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటివి మన ఇతరుల నుండి కూడా తొలగిపోవడం జరుగుతుంది. అలాంటిది ఈ యొక్క ఆదివారం రోజున పసుపుతో ఈ విధంగా చేసి చూడండి. మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. నేను వారిని చాలా బాగా, చాలా నమ్మకంతో ఎంతో ఇష్టపడుతున్నాను. వారు కూడా నన్ను ఎంతగానో ఇష్టపడుతున్నారు. కానీ మళ్ళీ ఏదో ఒక చెడు శక్తి మమ్మల్ని అడ్డుకుంటుంది అంటూ బాధపడే వారికి ఈ పరిహారం మహా అద్భుతంగా ఉపయోగపడుతుంది. వారిలో ఉన్న చెడు శక్తిని తొలగించడానికి ఈ పసుపుతో చేసే పరిహారం చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అని పరిహార శాస్త్రంలో తెలుపబడినది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈ పరిహారం కోసమని ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ ప్లెయిన్గా ఉండాలి. ఆ పేపర్ పైన ఎలాంటి మచ్చలు మరకలు లేనటువంటి పేపర్ని తీసుకోవాలి. ఆ తరువాత ఆ పేపర్ తీసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో మనం ఒక వ్యక్తి అంటే మీరు ఏ వ్యక్తినైతే మంచి దారిలోకి తేవాలి అని లేదా వారి యొక్క నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క పేరుని రాసే విధంగా అంత సరిపోయేంత పసుపుని తీసుకోండి. అంటే ఆ వ్యక్తి పేరుని రాయడానికి సరిపడేంత పసుపుని తీసుకోండి. అలా పసుపుని తీసుకొని ఆ పసుపులో కొన్ని నీరుని కలపండి. ఆ నీటితో పసుపుని పేస్టు లాగా తయారు చేయండి. అంటే పేరు రాయడానికి వీలుగా ఉండే విధంగా ఆ పసుపు పేస్టుని తయారు చేయండి. ఆ తరువాత ఆ వైట్ పేపర్ పైన మీ చేతితో కానీ లేదా ఏదైనా దొడ్డుగా ఉన్నటువంటి అంటే మందంగా ఉన్నటువంటి ఒక కట్టే చిన్న స్టిక్ ఉంటుంది కదా, మందంగా ఉన్నటువంటి స్టిక్కు, ఆ చిన్న స్టిక్కుతో కానీ అగ్గిపుల్లతో కానీ లేదా మీ చేతి వేలితోనైనా సరే ఏ విధంగానైనా సరే వైట్ పేపర్ పైన పసుపు పేస్టుతో వారి యొక్క పేరుని రాయాలి. పేరుని రాస్తున్నప్పుడు మీ మనసులో మాత్రం సంకల్పాన్ని చెప్పుకోండి. ఒకటే సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ వ్యక్తి నా దగ్గరికి రావాలి, ఆ వ్యక్తి నా మాట వినాలి, ఆ వ్యక్తి చెడు దారిలో వెళుతున్నాడు, తప్పకుండా ఆ వ్యక్తి మంచి దారిలోకి రావాలి, ఖచ్చితంగా నా పైన ఉన్న ప్రేమను తెలియజేయాలి అని మీ మనసులో మంచిని కోరి మంచి సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ పని అయి తీరుతుంది. నా ప్రేమలో నిజాయితీ ఉంది, నా ప్రయత్నంలో నిజాయితీ ఉంది, తప్పకుండా ఈ పని జరిగి తీరుతుంది, జరిగి తీరాలి అని మనసులో సంకల్పించుకోండి. అలా సంకల్పించుకున్న తర్వాత ఆ వ్యక్తి యొక్క పేరుని ఆ పేపర్ పైన రాసి ఆ తర్వాత ఆ పేపర్ని మీరు కాల్చివేయండి. అంటే అగ్గిపుల్లతో కానీ నిప్పుతో కానీ ఏ విధంగా మీకు అనుకూలంగా ఉంటే ఆ విధంగా మీరు ఆ పేపర్ని కాల్చివేయండి. అలా చేయడం వల్ల మీరు కోరుకున్నటువంటి వ్యక్తిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏది ఉంటుందో, ఏదైతే చెడు గాలి దుష్టశక్తి మీ వైపు వారిని లాగకుండా చేస్తుందో, మీరు ఇష్టపడిన మీ ప్రేమ వారికి అర్థం కాకుండా చేస్తుందో, లేదా వారిని అంటే మీ పిల్లలను కావచ్చు, మీ భర్తను కావచ్చు, లేదా ఎవరినైనా చెడు దారిల వైపు ఆ నెగిటివ్ ఎనర్జీ మరలిస్తుందో అదంతా కూడా తొలగిపోతుంది. పసుపుతో వైట్ పేపర్ పైన వారి పేరుని రాసి ఆ పేపర్ని కాల్చండి. అలా రాసేటప్పుడు మాత్రం మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చాలా దృఢంగా నమ్మకంతో చెప్పుకోండి. మీ బాధను ఖచ్చితంగా చెప్పుకోండి. మీలో నిజాయితీ ఉండి మీది నిజమైన ప్రేమ, మీది నమ్మకమైనటువంటి ప్రేమ, మీ ప్రేమలో ఖచ్చితంగా న్యాయం ధర్మం ఉండి ఉన్నట్టు అయితే అది జరిగి తీరుతుంది. 1000% అది జరిగి తీరుతుంది. ఈరోజు కాకపోయినా సరే రేపైనా మీరు కోరుకున్న వ్యక్తులు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, అడ్డదారిలో వెళుతున్నవారు ఖచ్చితంగా మంచి దారి వైపు మరలడం జరుగుతుంది. మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మీ యొక్క మంచితనం అనేది వారు అర్థం చేసుకొని మీ ప్రేమను నిజాయితీగా స్వీకరించడం జరుగుతుంది.